Respected head, headmaster madam garu, respected teachers and my fellow Rotary Club members, Kishore Anna, Raja, Raj sir, Rajsekhar sir, Tahir sir and all the teachers and my dear students. A very good morning to you all. So, under the efforts of Rotary Club of Kadiri, we have done lot of service programs in all the fields like uh, education, sports and service, health camps, everything. But uh, this is the major uh, event we have conducted in the all schools of Kadiri Mandalam. So under the efficient leadership of uh, C. Tahir Wali sir, so we have, dis- we have uh, decided to distribute the tenth class materials which are prepared by efficient teachers. So they will be helpful for you to get on the exam, but and to get uh, good marks in the exams and good uh, efficiency. So I am I belong to this Garlapenta. I am native of this. I was born and brought up here. So every year I am thinking to do some activities, some service. So this is one of the activity. So distribute the material. So uh, this just a boost up, but you have got all the good teachers, efficient teachers. They have been uh, sacrificing a lot for you. So this just a boost up, and you will get an opportunity to increase your scores. And uh, I thank all the members who have organized this program, and I wish all the best for you. Thank you.
ఏ చలికి వణుకుతున్నట్టున్నారు, అందుకే సౌండ్ రాలే. టిఫిన్ ఎంతమంది తిన్నారు? అందుకే కొంచెం యాక్టివ్గా ఉండాలి, ప్రొద్దున వస్తానట్లే. ఏవి ప్రశాంతమైన మెదడు ఉంటుంది కాబట్టి మీకు ఇప్పుడు అంటే ప్రొద్దున యాక్టివ్గా ఉండాలి. మరి ఒకసారి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, మరి ఈ కార్యక్రమానికి ప్రదాత మన rotary club doctor Shri C S Ismail Azad sir గారికి, అదేవిధంగా మన రోటరీ క్లబ్ మన స్టార్ అన్న హోండా కిషోర్ రెడ్డి అంటే ఈ ప్రాంతంలోనే ఫేమస్. సార్ వాళ్ళ నాన్న ఇక్కడ టీచరే, రోషెడ్డి సార్ అని చెప్పేసి అన్న కూడా ఇక్కడ చదువుకున్నారు. మరి అన్నగారికి, మరి మా రోటరీ క్లబ్ ఇంకో సభ్యులు కర్ణాటక బ్యాంక్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి గూటిబయలు తిమ్మ మరిమాన్ స్టూడెంట్ సార్. అదేవిధంగా మన యూటీఎఫ్ జిల్లా కోశాధికారి శ్రీనివాసులు గారికి, మన జిల్లా కార్యదర్శి వైవి సుబ్బారెడ్డి గారికి, నాటోటి ఉపాధ్యాయ బృందానికి నేను మా క్లబ్ పక్షాన, మా సంఘం పక్షాన హృదయపూర్వక నమస్సుమాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పుస్తకం ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ పుస్తకం తయారు చేయడానికి ఉద్దేశం ఏంటంటే, మామూలుగా ఉపాధ్యాయులు చెప్పుకుంటుంటారు, మారు యూనియన్స్ యూనియన్స్ అని చెప్పి ఉంటా ఉంటారు మీరు. ఇక్కడ యూటీఎఫ్ అనేటువంటి ఒక యూనియన్ ఉంది. దీనికి ఏంటంటే మూడు సిద్ధాంతాలు ఉన్నాయి: అధ్యయనము, అధ్యాపనము, సామాజిక స్పృహ. మా హక్కుల కోసం పోరాడుతూ సమాజంలో జరిగే కార్యక్రమాలను కూడా ఈ సంఘానికి చెందిన ఉపాధ్యాయులు పాలు పంచుకుంటారు. అందులో భాగంగానే ఈ పుస్తకాలను విద్యార్థులు తయారు చేసి వాళ్లకు ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో ఆ ప్రశ్నలన్నింటినీ క్రోడీకరించి ఒక బుక్లెట్ రూపంలో ఇస్తే చదువుకోవడానికి చాలా సులువుగా ఉంటుందంటే ఉద్దేశంతో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం గల ప్రభుత్వ ఉపాధ్యాయులచే మాత్రమే ఈ బుక్లెట్లోని క్వశ్చన్ పేపర్స్ తయారు చేస్తారు. దానికి తగ్గట్టుగానే దాంట్లో కీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఇందులో ఉండే క్వశ్చన్స్ అన్నీ మనం ఎస్ఏ వన్లో, ఎఫ్ఏ వన్లో, ఎఫ్ఏ టూలో రాసినట్టు ఉంటాయి. ఎందుకంటే మన ఉపాధ్యాయులు అందరూ చాలా చక్కగా మీకు పబ్లిక్ పరీక్షలకి ఏ ప్రశ్నలు అయితే వస్తాయో అటువంటి ప్రశ్నలనే మన అందరి యొక్క ఆలోచన ఒకటే, మీరు పాస్ కావాలి, వంద శాతం ఉత్తీర్ణత సాధించాలి, మీరు ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలి అనేటువంటిదే మన ఉద్దేశం. కాబట్టి ఈ పుస్తకాలని మీరు ఉపయోగించుకొని అధ్యాపకుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలతో గాండ్లపెంట అంటే ఇట్లే చాలా మంచి మండలం ఇది. మన కదిరి కాన్స్టిట్యూన్సీలోనే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కిషోర్ అన్న వాళ్ళ తమ్ముడు ఐఆర్ఎస్ ఆఫీసర్ ఇక్కడ నన్ను అన్నది రెక్కమానే native place, I R S officer, Indian Revenue Services. ఆయన ఎప్పుడు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారో, ఒక స్టడీ సెంటర్ పెట్టాలనే ఆలోచన కూడా ఉన్న గొప్ప వ్యక్తి. కాకపోతే మనకు అనుకూలించలేదు. దానికి పెద్ద కార్యక్రమాలు అంటే పెద్ద ఆలోచన ప్రణాళిక అవసరము. అది మన చేత నిర్వహించడం చేత కాదు, దానికి ప్రత్యేక బృందం ఉండాలా. ఆయన ఆలోచన అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులకు ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఉంది. కాకపోతే వీలు కావడం లేదు. ఇకపోతే ఈ పుస్తకాలు గత ఏడు సంవత్సరాల నుంచి మన రోటరీ క్లబ్ సభ్యులందరూ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఇవ్వాలని చెప్పేసి తలంపుతో ఒక మంచి కార్యక్రమాన్ని నాంది పలికారు. అందులో భాగంగానే ఈ బుక్స్ ఈరోజు మీకు తీసుకురావడం జరిగింది. గాండ్లపెంట అంటే అట్లే మన కదిరి ప్రాంతంలో ట్రిపుల్ ఐటీలో పన్నెండు సీట్లు వస్తాయి. గాండ్లపెంట అంటే అట్లే ఆర్డిటిలో ఒక ఆరు మంది ఉంటారు. గాండ్లపెంట అంటే అట్లే top marks five sixty five, five sixty seven ఉంటాయి. కాబట్టి ఈ ఒరవడిని గత సంవత్సరం తప్పిపోయింది ఏదో కొన్ని కారణాల వల్ల. ఈ సంవత్సరము మా అందరి యొక్క అభిప్రాయము, ఆలోచనకు అనుగుణంగా మీరు మంచి మార్కులు సాధిస్తారని చెప్పేసి ఆశిస్తూ, రాబోయే పబ్లిక్ పరీక్షలలో ఉపాధ్యాయులతో క్రమశిక్షణగా మీరు పాఠాలు చెప్పించుకొని, కేవలము మీకు పద్దెనిమిది మార్చి పద్దెనిమిది నుంచి పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు షెడ్యూల్ వంద రోజులు కూడా లేదు మీకు, దాదాపు ఎనభై రోజులే, మీరు ఎనభై రోజులు కూడా లేదు, డెబ్బై ఆరు రోజులు టైం వస్తుంది మీకు. ఈ డెబ్బై ఆరు రోజులు రాత్రి మోళ్ళు క్రమశిక్షణతో కష్టపడి చదివితే తప్ప మంచి మార్కులు రావడానికి అవకాశం లేదు. మీరందరూ కష్టపడి చదివి మీకు, ఈ పాఠశాలకు, మీ తల్లిదండ్రులకు, ఈ మండలానికి మంచి పేరు సాధిస్తే మా రోటరీ క్లబ్కు మీరు ఇచ్చిన గిఫ్ట్ అదే అవుతుంది. దాన్ని మేము గిఫ్ట్గా భావిస్తాము. రాబోయే కాలంలో కూడా మా ఆశా సార్ కానీ, కిషోర్ అన్న కానీ వీళ్ళందరి చేత మీకు ఎంకరేజ్మెంట్స్ పరంగా ఏదైనా సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా మనం చేస్తాము. అదేవిధంగా ఎవరికైనా గ్రామీణ ప్రాంతాల్లో ఐటీఐ చదువుకోవాలంటే మా క్లబ్లో మహేశ్వరి సార్ అని ఉన్నారు. అక్కడ భారత్ ఐటీఐ అని ఉంది. కాబట్టి ఖచ్చితంగా సార్ ఎవరైనా వీలు కాకపోతే బయట చదువుకోవడానికి అక్కడ కూడా మీకు అవకాశాలు కల్పించడానికి రోటరీ క్లబ్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఆయన మాటగా నేను చెప్తున్నాను. మరి ఇటువంటి చక్కని అవకాశాల్ని మీరు వినియోగించుకొని రాబోయే భవిష్యత్తులో బంగారు బాట మీరు మీ జీవితాలు వేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you, thank you అన్న.